శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు తీసుకోవడం కోసం కొండపైకి స్వా స్వామి సన్నిధికి ఉదయం పూట ఎర్లీ అవర్స్లో త్రీ ఓ క్లాక్ వచ్చాము టికెట్ కోసం జేఈఓ ఆఫీస్ దగ్గర వెనకపక్క ఫోర్ ఓ క్లాక్ వచ్చాం త్రీ త్రీ నుంచి ఫోర్ లోపల వచ్చాము వచ్చిన తర్వాత ఏడున్నరకి టికెట్లు స్టార్ట్ ఉన్నారు దాంట్లో తప్పులేదు వాళ్ళ రూల్స్ వాళ్ళయ్యి కనీసం ఆ మూడు గంటలన్నర నుంచి నాలుగు గంటల నుంచి ఏడున్నర వరకు కనీసం బళ్ళ కానీ కూర్చోడానికి కానీ లేదా ఒక బెంచి కానీ ఒక ఫ్యాన్ కానీ ఏమీ లేదు కనీసం నాలుగైదు వందల మంది అక్కడ టిక్కెట్ల కోసం వేచి ఉంచున్నారు దాంట్లో ఆడోళ్ళు మగోళ్ళు పిల్లలు కింద వచ్చి పడిపోయారు లోపల పోలీసు వాళ్ళు బయటకు ఉన్నారు లోపల ఉండటానికి లేదని కనీసం బళ్ళ అకామిడేషన్ మాత్రం పూర్తి జీరోగా ఉంది అక్కడ వసతులు మాత్రం బాగాలేవు మేము ఈవో గారు డైలీకి కొడతా ఉన్నంటే ఫోను రెస్పాండ్ అవ్వట్లేదు కాబట్టి అది ఒక సమస్య పదివేల వందల రూపాయలు అంటే మేము ఐదుగురు కలిసి యాభై రెండున్నర టిక్కెట్ కొనుక్కుంటే రూమ్ కోసం వెళ్ళాము రూమ్ కోసం పోతే కనీసం అంత డొనేషన్ వారికి ఇచ్చినప్పుడు మేము డబ్బులు కడతాను ఉన్నాం కాదు సిద్ధంగా వెయ్యి రూపాయలు ఐదు రూపాయలు రూమ్ అయినా ఇవ్వాలి కదా యాభై రూపాయలు రూమ్ ఇచ్చారు ఆ టీబీసీలో ఆ రూమ్కి వెళ్తేనేమో బొద్దెంకులు బల్లులు పురుగులు గందరగోళంగా ఉంది ఆ టికెట్లు ఇచ్చి ఆయన ఏమన్నాడు ఇష్టమైన రూమ్ తీసుకోండి లేదా వెళ్ళిపోయింది ఫస్ట్ మీ ఇష్టమైతే తీసుకుంటా లేదా రెగ్యులర్గా సమానం చెప్పాడు కాబట్టి కూడమ ప్రభుత్వం వాడు కోరుకునేది ఏంటంటే స్వామి దగ్గరకు వచ్చే భక్తులు డొనేషన్లు ఇచ్చే కూడా కోసం ఈ వసతులు ఏర్పాటు చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకున్నాం